ప్రేమించు ప్రేమపంచు ఆరో భాగం. మైథిలి కూడా 10th మంచి మార్కులతో పాస్ అయింది కదా, దాన్ని కూడా సిటీకి పంపించి చదివిస్తే బాగుంటుంది కదన్నయ్యా అంది లక్ష్మి. వద్దమ్మా, అది నా కళ్ళ ముందు లేకపోతే భరించలేను. అయినా ఆడపిల్లకి ఈ మాత్రం చదువు చాలేమ్మా అన్నాడు సాంబశివరావు, తన కూతుర్ని వదిలి ఉండలేని బలహీనత వల్ల. దాంతో మాట్లాడలేకపోయింది లక్ష్మి. తనకన్నా 3 ఏళ్లు చిన్నదైన సుమకి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ల పిల్లలకి చదువు చెప్తుండేది మైథిలి. ఉదయం పనులు కాగానే దగ్గరలోని అంగన్వాడికి వెళ్ళి కుట్లు అల్లికలు నేర్చుకునేది. కాలాన్ని సద్వినియోగం చేసే మైథిలి అంటే లక్ష్మికి మరింత ప్రేమ. కోడల్ని నీ కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నావు, ఏం ఇప్పటినుంచే ప్రేమగా చూసుకోకపోతే ఆఖరి దశలో గంజినీళ్లు పోయేదనా అంటూ మోటుగా ఎవరైనా సరసమాడితే నవ్వి ఊరుకునేది లక్ష్మి. తమ వీధిలో ఎవరిదో పెళ్లి జరుగుతుంటే మైథిలిని తీసుకువెళ్లేది లక్ష్మి. అదృష్టం అంటే నీదేనమ్మా, ఇంటికొచ్చిన కోడళ్ళు మాకు పని చేయకపోయినా పెళ్లి కాకపోయినా నీ కోడలు నీకు చేదోడు వాదోడుగా ఉంటుంది. ఆ మూడు ముళ్ళు వేయించేస్తే మనవణ్ణి ఎత్తుకు తిరగొచ్చుగా అందొకావిడ. మా వాడి చదువు ఇంకా పూర్తి కాలేదు కదా, అయినా వాడు జాబ్లో నిలదొక్కున్నాక గాని పెళ్లి చేసుకోనంటున్నాడు అంది లక్ష్మి. ఉద్యోగానికి పెళ్లికి ముడిపెడితే అయినట్లేలే అని మరొకరు. వారందరి మాటలు వింటూ ఉంటే మైథిలికి ఊపిరాడినట్లు అయింది. ఇంటికి వచ్చాక డల్గా కూర్చుండిపోయింది మైథిలి. అది చూసి మైథిలి, లోకులు పలుకాకులు, వాళ్ళన్నవన్నీ పట్టించుకోవద్దమ్మా, నీకు మేం ఎలాంటి వాళ్ళమో శ్రీరామ్ ఎలాంటివాడో తెలుసుగా అంది లక్ష్మి. అంతలోనే ఒక కవర్ నిండా గోరింటాకు తీసుకుని వచ్చింది సుమ. వదినా, ఇది రుబ్బి మంచి డిజైన్ పెట్టు. అమ్మ అయితే కాకరాకు అరచేతిలో పెట్టి గోరింటాకు ముద్దను రుద్దుతుంది. ఆ ఆకు డిజైన్ వచ్చేలా పెడుతుందెప్పుడూను. నువ్వైతే లతలు పువ్వులు కూడా చక్కగా పెడతావు అంది సుమ. మేమైతే ఎంచక్కా అరచేతిలో చందమామ చుట్టు చుక్కలు మాత్రమే పెట్టుకునేవాళ్లం అంది లక్ష్మి. సరేలే, ముందు గోరింటాకును రుబ్బాలి కదా అంటూ ఆకు శుభ్రంగా కడిగి అందులో తాంబూలంలో వేసుకునే కాచుని చింతపండు గుజ్జుని వేసి కాటుకలా మెత్తగా రుబ్బింది మైథిలి. ఆమె అరచేతిలో డిజైన్ పెడుతూ ఉంటే సుమ కబుర్లు చెప్పసాగింది. వదిన, మరేమో మా ఫ్రెండ్ అక్క శిరీష ఉంది కదా, తనకస్సలు సిగ్గులేదు తెలుసా అంది సుమ గుసగుసగా. ఏమే ఏంటా మాటలు, నీకేం తెలుసనే కోపంగా కసిరింది మైథిలి. మరేమో గోరింటాకు కోసం గోడెక్కాను కదా, అప్పుడు చూశాను శిరీష అక్క వాళ్ళాయన ముందు జాకెట్ లేకుండా ఉంది. అతను చీర పట్టుకుని లాగేస్తున్నా వారించకుండా నవ్వుతుంది. అతనేమో చ యాక్ ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెట్టేస్తున్నాడు. ఒసేయ్ నోరు ముయ్యవే, సిగ్గు లేకుండా వాళ్ళని చూసిందిగాక ఇలా దండోర వేస్తున్నావా? కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళ తిప్పలేవో వాళ్ళు పడతారు, అలాంటివి కనిపిస్తే పక్కకి తప్పుకోవాలి అంటూ గద్దించింది. అదంతా విన్న లక్ష్మి. సుమ అలిగి లోపలికి వెళ్ళిపోయింది. ఏంటో ఈ కాలపు పిల్లలకు ఆత్రం ఎక్కువ, ఎవరున్నది చూసుకోరు అని గొనుక్కుంటూ పనిలో పడింది లక్ష్మి. మైథిలికి నవ్వొచ్చింది. కాలం వేగంగా పరుగులు తీస్తుంది. సిటీలో ఏవో గొడవలు మొదలై క్లాసులు జరగకపోవడంతో ఊరికి వెళ్ళాడు శ్రీరామ్.
పలకరింపులయ్యాక అదేంట్రా సుమ పెద్ద మనిషి అయినప్పుడు రమ్మంటే రాలేదేంటి అంది లక్ష్మి. ఆడవాళ్ల ఫంక్షన్కి నేనొచ్చి చేసేదేముంటుంది? అయినా ఇంత ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలాంటి ఫంక్షన్లు చేయకపోతేనేం? మా ఇంట్లోని పిల్లకి వయసు వచ్చిందన్నట్లు అసహ్యంగా ఈ చాటింపులెందుకు? కాస్త చిరాగ్గా అన్నాడు శ్రీరామ్. నేను వద్దన్నాను, కానీ మీ మావయ్య ఊరుకోలేదురా అన్నాడు విష్ణుమూర్తి. ఆ వేడుక చేసే పద్ధతి వెనుక ఓ పరమార్థం ఉందిరా. మా అమ్మాయి పెళ్ళిడికి వచ్చింది, అబ్బాయిలున్న తల్లిదండ్రులు పెళ్లి సంబంధం కలుపుకోవడానికి రావచ్చు అన్న పిలుపు ఉంటుంది అంది లక్ష్మి. అదిప్పుడు వర్తించదమ్మా. ఇప్పుడు న్యూస్ పేపర్ల ద్వారా, మ్యాట్రిమోనీలు, టీవీల్లోనూ మనకిష్టమైనవి చూసుకునే వీలుంటుంది అన్నాడు శ్రీరామ్. అయిన వాళ్ళు చూసే సంబంధాలా ఉంటాయేంటవి? కొట్టిపారేసింది లక్ష్మి. సరేలే, ఆకలేస్తుంది, అన్నం పెట్టేయమ్మా అన్నాడు శ్రీరామ్. అన్నం తింటూ, ఏంటమ్మా ఈ పాలక్ పనీరు చేయడం ఎప్పుడు నేర్చుకున్నావు? హోటల్లో చేసిన దానికన్నా బావుంది అన్నాడు. ఆ పొగడతలకు మైథిలికి ఎక్కడలేని ఆనందం కలిగింది. నా మొహం నాకిలాంటివేం వచ్చని టీవీలో చూసి రకరకాల వంటలు చేస్తుంది మైథిలి. పొరపాటున పాలు విరిగితే పారబోయకుండా ఇలాంటి వంటలు స్వీట్లు చేస్తుందది అంది లక్ష్మి. వావ్, పొదుపుకి పొదుపు, రుచికి రుచి, కీప్టప్ మైథిలి అన్నాడు శ్రీరామ్. నవ్వుకుంది మైథిలి. ఏంటి ఇంత పొగుడుతుంటే చిన్న thanks అయినా చెప్పేది లేదా అడిగాడు మైథిలిని. మీ పట్నవాసపు మాటల్లోనే ఆ సారీలు థ్యాంక్స్లు ఉంటాయిరా, ఇక్కడ కాదు, అవన్నీ చేతల్లో ఉంటాయి అన్నాడు సాంబశివరావు. మొత్తానికి మీరంతా అదృష్టవంతులు కాబట్టి మైథిలి చేత్తో కమ్మగా తింటున్నారు అన్నాడు శ్రీరామ్. ఆ అదృష్టం నిన్ను వరిస్తుంది. ఈ సమ్మర్లో ముహూర్తాలు పెట్టించైనా ఆత్రంగా అడిగాడతను. మావయ్య, నేను ఇంకా నిలదొక్కుకోలేదు, ఇంకా మంచి జాబ్ రావాలి, సుమ పెళ్లి కావాలి, ముఖ్యంగా నాన్న చేసిన అప్పులు తీర్చాలి. అవన్నీ అయ్యాకే పెళ్ళి, అంతవరకు ఆ ప్రస్తావన వద్దు ఖచ్చితంగా చెప్పాడు శ్రీరామ్. తనకన్నా 3 ఏళ్లు చిన్నదైన సుమ పెళ్లి గురించి ఆలోచిస్తున్నవాడు తన గురించి ఆలోచించలేడా? దిగులుగా అనుకుంది మైథిలి. సిటీకొచ్చాక ఉద్యోగ ప్రయత్నాల్ని ముమ్మరం చేశాడు శ్రీరామ్. ఇంటర్వ్యూలకు ఆ మూల నుంచి ఈ మూలకు బస్సులలో తిరగవలసి రావడంతో చాలా అవస్థలు పడ్డాడు. అది గమనించిన అతని ఫ్రెండ్ భారవి తన పాత స్కూటర్ని వాడుకోమంటూ ఇచ్చాడు. ఆ రోజే ఫైనల్ ఇంటర్వ్యూ ఉండటం వల్ల బాగా ప్రిపేర్ అయ్యాడు. జాబ్ వస్తే తిరుపతికి వస్తానని ధైర్యం చేసి మొక్కుకున్నాడు. ఎందుకంటే ప్రతిదీ తను అనుకున్న బడ్జెట్లోనే ఆలోచిస్తాడతను. ఇక పావుగంటలో గమ్యం చేరుతానని అనుకుంటుండగా ఓ కారు వేగంగా వచ్చి అతని స్కూటర్కి డాష్ ఇచ్చింది. ఎగిరి అవతల పడ్డాడు శ్రీరామ్. స్కూటర్ బాగా డ్యామేజ్ కావడం, తనకి తగిలిన దెబ్బల కన్నా ఎక్కువ బాధను కలిగించడంతో అప్రయత్నంగా కళ్ళల్లోకి నీళ్లు చేరాయి. కంగారుగా కారు దిగిందో యువతి. కింద పడి ఉన్న అతని దగ్గరికి గబగబా వచ్చి అతనికి తన చేయి అందిస్తూ సారీ, వెరీ వెరీ సారీ అంది. ఎలాగోలా లేచినా నిలబడలేకపోయాడు శ్రీరామ్. కాలికి దెబ్బ తగలడం వల్ల అతని చేతుల్ని తన భుజాల మీద వేసుకుని ఆసరాతో నడిపిస్తూ ఓ చెట్టు కిందున్న బండరాయి దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెట్టింది.
నొప్పితో అతను విలవిల్లాడుతుంటే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కారులో ఉన్న వాటర్ బాటిల్ పట్టుకొచ్చి అతనికిచ్చింది. అతను కాసినన్ని నీళ్లు తాగాడు. తర్వాత కొన్ని నీళ్లను తన కర్చీఫ్ మీద చిలకరించి అతని ముఖానికి అంటుకున్న మట్టిని తుడిచింది. స్కూటర్ డిక్కీలో నా ఫైల్ ఉంది, ఇవ్వండి, ఇంటర్వ్యూకి వెళ్ళాలి అన్నాడు. ఈ టైంలో ఈ పరిస్థితిలో ఎలా వెళ్తారు అంటూ ఫైల్ని తన కారులో ముందర పెట్టేసింది. అదే దారిన వెళ్తున్న ఓ వ్యక్తిని బతిమాలి స్కూటర్ని ఓ పక్కకు పెట్టించి అతని సహాయంతో శ్రీరామ్ని తన కారులో ఎక్కించుకుని హాస్పిటల్కి దారితీసింది. శ్రీరామ్ ఆమె వంక కంగారుగా చూసేసరికి, భయపడకండి, హాస్పిటల్ వారంతా నాకు పరిచయస్తులే అంది. అంటే తరచూ యాక్సిడెంట్లు చేస్తూ ఉంటారా ఏం అన్నాడు ఆశ్చర్యంగా. ఆ మాటలకు నవ్వు కోపం సమపాళ్లలో వచ్చాయామెకి. మా అంకుల్దే ఈ హాస్పిటల్, ఆయన పెద్ద డాక్టర్ అంది. ఇంతలో డాక్టర్ వచ్చి శ్రీరామ్ కాలు మీద దెబ్బలు తగిలిన చోట నొక్కి నొక్కి చూశాడు. హేమ, దెబ్బలు బలంగా తగిలాయి, ఎక్స్రే తీయించాలి, ముందు అడ్మిట్ చేసుకుంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు అన్నాడు ఇంజెక్షన్ ఇస్తూ. హేమ శ్రీరామ్ వంక చూసింది. అతడు వాల్ క్లాక్ వంక చూస్తూ, గాడ్, ఇంటర్వ్యూ మొదలయ్యే ఉంటుంది. ఈ ఫైనల్ ఇంటర్వ్యూలో నెగ్గుతానని, తప్పకుండా జాబ్ వచ్చేస్తుందని ఎంతో హోప్తో ఉన్నాను. నా ఫైల్ తెచ్చిస్తారా? ఎలాగోలా వెళ్ళిపోతాను అన్నాడు. ఈ పరిస్థితిలో ఎలా వెళ్తారు? కనీసం 10-15 రోజులైనా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వస్తుందనుకుంటున్నా అన్నాడు డాక్టర్. 15 రోజులా? అరిచినట్లే అన్నాడు శ్రీరామ్. ఫ్రాక్చర్స్ ఎక్కువగా అయితే అంతకన్నా ఎక్కువ రోజులే పడుతుంది అంది నర్స్ అతనికి టాబ్లెట్నిస్తూ. ఎంత నిగ్రహించుకోవాలన్నా శ్రీరామ్ వల్ల కాలేదు. తెగిన హారంలోని పూసల్లా అశ్రులు జలజలా రాలాయి. అది చూసిన హేమకి అతనికి జాబ్ ఎంత అవసరమో అర్థమైంది. ఇచ్చిన మందుల వల్ల నిద్రలోకి జారుకున్న అతని వంక పరీక్షగా చూసింది. సామాన్యమైన దుస్తుల్లో ఉన్న కనుముక్కు తీరు బాగుంది. ముఖ్యంగా ఆ గిరిజాల జుట్టు వల్ల మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉన్నాడు అనుకుంటూ బయటికి వెళ్ళి కారులో నుంచి అతని ఫైల్ తీసుకొచ్చి కుర్చీలో కూర్చుని తాపీగా చూడసాగింది. అతని సర్టిఫికేట్లు చూసి బ్రిలియంటే అనుకుంది. ఫైల్ ఫోల్డర్లో ఉన్న పోస్ట్ కార్డుని చూస్తూ ఇంకా ఇలా లెటర్స్ రాసుకునే వాళ్ళు ఉంటున్నారు కానీ క్రమేణా ఇది మాయమయ్యేటట్లే ఉంది అనుకుంటూ సభ్యతను పక్కకు నెట్టి అతని గురించిన వివరాలు తెలుస్తాయన్న తలంపుతో చదవసాగింది. అన్నయ్య, నువ్వు పంపిన 5,000 అందాయి. అమ్మా నాన్న ఎంత సంతోషపడ్డారో. 2,000తో ఇంట్లోకి కావాల్సినవి తెచ్చి మిగతా 3,000 మార్వాడి అప్పుకు జమ కట్టారు. సారీ అన్నయ్య, నువ్వు కొనిచ్చిన సెల్లు నీళ్ళలో పడి పనిచేయడం లేదు. అందుకే ఈ కార్డు రాస్తున్నాను. నా బర్త్డేకి అమ్మ తన పట్టుచీరతో పరికిని కుట్టించాలనుకుంటుంది. కానీ నాకు అలా ఇష్టం లేదు. అమ్మకి మాత్రం ఎన్ని చీరలున్నాయని. అందుకే నాకు కొత్త డ్రెస్సే కొని పంపవా? ఈ సంగతి మరెవరికి చెప్పకేం. నువ్వు డ్రెస్ తీసుకుని మన ఊరికి వస్తావని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. ఇట్లు నీ చెల్లి సుమ. అది చదవడంతో దాదాపు అతని ఆర్థిక పరిస్థితి అంతా అర్థమయ్యింది హేమకు. పాపం, జాబ్ కోసం ప్రయత్నిస్తున్న అతనికి యాక్సిడెంట్ చేసి చాలా కష్టమే కలిగించాను అనుకుంది బాధగా. 2 గంటల తర్వాత మెలకువ వచ్చింది శ్రీరామ్కి. మంచం పక్కనున్న కుర్చీలో వాలి నిద్రపోతున్న హేమను చూడగానే జాలేసినా తనకి ఈ పరిస్థితి తెచ్చిపెట్టినందుకు కోపమూ వచ్చింది.
అంతలోనే అలా గాలికి వదిలేసి వెళ్లకుండా ట్రీట్మెంట్ ఇప్పించడమే గాక ఇంకా తనని కనిపెట్టుకుని ఉన్నందుకు కృతజ్ఞతగానూ అనిపించింది. చిరుసవ్వడికి హేమ కళ్ళు తెరిచింది. ఓ సారీ, మీ సెల్ ఓసారి ఇస్తారా అని అడిగాడు. ఆమె సెల్ అందించింది. జేబు తడుముకుని విజిటింగ్ కార్డు తీసి ఫోన్ చేశాడు. అవతల వాళ్ళు ఏం చెప్పారో గాని అతని ముఖం పాలిపోయింది. బాధగా నుదుటి మీద కొట్టుకున్నాడు. అది చూసి గిల్టీగా ఫీల్ అవుతూ, జాబ్ చేజారిపోయినట్లుంది కదూ అడిగిందామె మెల్లగా. అవునండి, నాకిది లైఫ్ అండ్ డెత్ సమస్య అన్నాడు బాధగా. మీకు జాబ్ వచ్చేలా చేస్తాగా అంది ఓదార్పుగా. ఏదో సాంత్వన కలిగించడానికి అంటుంది గాని జాబ్ అంటే మాటలా? ఉద్యోగ ప్రయత్నాలకు అడ్డుగా ఉందని చేస్తున్న జాబ్ని వదిలేశాను, చిన్నదే గదా అని. ఇప్పుడు ఈ 15 రోజుల పాటు ఖాళీగా ఉంటే ఎలా? ఈ ఖర్చుల్ని రూమ్ రెంట్ని భరించేది ఎలా అనుకుంటూ తనలో తాను మదనపడసాగాడు శ్రీరామ్. అతనికి తన మాటల పట్ల ఏమాత్రం నమ్మకం కలగలేదని గ్రహించింది హేమ. అతని చేతిలోంచి సెల్ తీసుకుని బయటికి వెళ్ళి 10 నిమిషాల పాటు మాట్లాడి తిరిగి అతని బెడ్ దగ్గరకు వచ్చింది. ఈలోగా ఓ కుర్రవాడు వచ్చి క్యారియర్ని, పళ్ళు, ఫ్లాస్క్, ఇతర నిత్యావసరాలున్న బ్యాగ్ తెచ్చి ఇచ్చాడు. హేమ చేతులు కడుక్కుని ఓ ప్లేట్లో అన్నం కూర వేసి అతనికి అందించింది. చేతికి తగిలిన గాయాల వల్ల అతడు తినలేకపోవడాన్ని గమనించి అన్నం కలిపి తినిపించసాగింది. ఆకలి మీదున్నాడేమో వారించకుండా ఆత్రంగా తిన్నాడు శ్రీరామ్. తర్వాత మంచినీళ్ళని తాగిస్తుంటే సారీ, మీకు శ్రమ కలిగించినందుకు అన్నాడు. ఆ మాట అనవలసింది నేను అంది హేమ. నా కోసం పొద్దుటి నుంచి ఇక్కడే ఉండిపోయారు. మీరు ఏమీ తిన్నట్లు లేదు, తినండి అన్నాడు శ్రీరామ్. హేమ తింటూ అతని వివరాలు కనుక్కోసాగింది. ఇంతలో ఓ నర్సు వచ్చి, మిస్ హేమ, మీకేదో ఫ్యాక్స్ వచ్చింది, డాక్టర్ గారు ఇచ్చి రమ్మన్నారు అంటూ ఓ పేపర్ అందించింది. ఆమె దాన్ని ఓసారి చూసి ఇది మీకే అంటూ అందించింది. దాన్ని చదువుతున్న అతనికి మతిపోయినంత పనైంది. ఏంటి ఇదెలా సాధ్యం? ఈ అపాయింట్మెంట్ లెటర్ ఏంటి? ఇక్కడికి నేనెప్పుడు ఏ ఇంటర్వ్యూకి వెళ్ళలేదే ఆశ్చర్యంగా అయోమయంగా అన్నాడు శ్రీరామ్. చెప్పాగా, మాకు బోల్డు వ్యాపారాలున్నాయి, ఎన్నో బ్రాంచ్లు ఉన్నాయి. అవి పుష్పక విమానాల్లా ఎందరున్నా మరికొందరికి ఉద్యోగావకాశాలు ఇస్తూనే ఉంటాయి. ఈ జాబ్ నచ్చితే మీరు కోలుకున్న వెంటనే చేరండి, నచ్చకుంటే వేరే ప్రయత్నాలు చేయొచ్చు అంది హేమ సింపుల్గా. శ్రీరామ్కి ఇంకా నమ్మశక్యం కాలేదు. నేనెవరో తెలియకుండా మా నాన్నగారికి నా మీద చాలా నమ్మకం. నా మూలంగా మీకు కలిగిన ఇబ్బందిని, జాబ్ ఆవశ్యకతని చెప్పాను అంతే అంది నవ్వుతూ. అతి సామాన్యంగా కనిపిస్తున్నా తన ఎదురుగా నిల్చున్నది సాధారణమైన అమ్మాయి కాదని అర్థమైంది అతనికి. కృతజ్ఞతతో చేతులు జోడించబోతే హేమ మృదువుగా వారించింది. ఫ్రాక్చర్ ఏమీ కాకపోవడం వల్ల 6 రోజుల తర్వాత డిశ్చార్జ్ చేశారు. తన కారులో తీసుకెళ్లి అతన్ని రూమ్ దగ్గర దించింది హేమ. Thanks చెప్పి అతను కదలబోతుంటే ఆశ్చర్యపోతూ, ఏంటి నన్ను లోపలికి పిలిచేది లేదా? కొన్ని బ్యాగ్స్ పట్టుకుని దిగుతూ అడిగింది హేమ. ఇది బ్రహ్మచారులుంటున్న గది, మీలాంటి వాళ్ళు వచ్చి కూర్చునేలా ఉండదు అన్నాడు సిగ్గుపడుతూ. అతడి ఇబ్బందిని అర్థం చేసుకున్న ఆమె మరి రెట్టించకుండా బ్యాగ్స్ని అతనికి అందించి కారెక్కింది. నయం రూమ్మేట్స్ లేరు, ఉంటే ఎన్నెన్ని కామెంట్స్ చేసేవాళ్ళు అనుకున్నాడు శ్రీరామ్. తన షెల్ఫ్లో సర్దేందుకు ఆమె ఇచ్చిన ఒక్కో కవర్ ఓపెన్ చేయసాగాడు.
ఒక కవర్లో 4 కొత్త డ్రెస్సులున్నాయి. అమ్మో, ఎంత బాగున్నాయో, బాగా ఖరీదైనవిలా ఉన్నాయి అనుకుంటూ అపురూపంగా వాటిని స్పృశించి లోపల పెట్టేశాడు. అలా పెడుతున్నప్పుడు అందులో నుంచి ఓ కవర్ జారిపడింది. అందులో 5,000 రూపాయలతో పాటు చిన్న స్లిప్పు ఉంది. ఆత్రంగా దాన్ని చదివాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.